మీకు తెలుసా, మనం రోజూ చేసే పనుల్లో 95% పనులు మనకు తెలియకుండానే మన మెదడు చేసేస్తుంది. మీరు ఉదయం బ్రష్ చేయడం దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు అన్నీ ఒక ఆటో పైలట్ మోడ్లో జరుగుతున్నాయి. కానీ ఈ ఆటో పైలట్ మోడ్ని మీరు కంట్రోల్ చేయగలిగితే, మీ జీవితం మీకు నచ్చినట్లు మారిపోతే? ఈరోజు ఈ వీడియోలో సైన్స్ నిరూపించిన కొన్ని అద్భుతమైన మరియు ఉపయోగకరమైన Brain Hacks గురించి తెలుసుకుందాం. The RAS, మీ మెదడులోని గూగుల్ సెర్చ్. మన మెదడులో RAS అంటే Reticular Activating System అనే ఒక చిన్న భాగం ఉంటుంది. ఇది ఒక ఫిల్టర్ లాంటిది. ఉదాహరణకు మీరు ఒక ఎరుపు రంగు కారు కొనాలని అనుకుంటున్నారనుకోండి. ఆ రోజు నుండి మీకు రోడ్డు మీద ఎక్కడ చూసినా ఎరుపు రంగు కార్లే కనిపిస్తాయి. అంతకుముందు అవి లేవా? ఉన్నాయి. కానీ మీ RAS వాటిని ఫిల్టర్ చేసేసింది. ఉపయోగకరమైన టిప్: మీరు జీవితంలో దేని మీద ఫోకస్ పెడితే మీ మెదడు ప్రపంచంలో ఉన్న అవకాశాలన్నిటినీ వదిలేసి కేవలం ఆ లక్ష్యానికి సంబంధించిన వాటినే మీకు చూపిస్తుంది. అందుకే నేను ఓడిపోతాను అనుకుంటే ఓటమికి కారణాలే కనిపిస్తాయి. నేను గెలవాలి అనుకుంటే దారులు కనిపిస్తాయి. చాలామంది నా వయసు అయిపోయింది, ఇప్పుడు కొత్తవి నేర్చుకోలేను అనుకుంటారు. కానీ అది అబద్ధం. మన మెదడుకు Neuroplasticity అనే గుణం ఉంది. అంటే మీరు 60 ఏళ్ల వయస్సులో కూడా కొత్త భాష నేర్చుకోవచ్చు, లేదా కొత్త స్కిల్ నేర్చుకోవచ్చు. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకున్నప్పుడు మీ మెదడులో కొత్త నరాలు పుట్టుకొస్తాయి. మీరు ప్రతిరోజు కేవలం 15 నిమిషాలు పుస్తకం చదివితే ఒక సంవత్సరంలో మీ మెదడు యొక్క స్ట్రక్చర్ పూర్తిగా మారిపోతుంది. మీ ఆలోచన విధానం అప్గ్రేడ్ అవుతుంది. మనం ఎప్పుడూ 8 గంటలు కష్టపడి పని చేయాలని అనుకుంటాం. కానీ మన మెదడు అలా డిజైన్ చేయబడలేదు. దీన్నే Ultradian Rhythm అంటారు. మన మెదడు ఒక సమయంలో కేవలం 90 నుండి 120 నిమిషాలు మాత్రమే హై ఫోకస్తో పని చేయగలదు. మీరు ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు 90 నిమిషాలు పనిచేసి 15 నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోండి. ఫోన్ చూడకూడదు. ఇలా చేస్తే మీ మెదడు మళ్ళీ రీఛార్జ్ అవుతుంది. రోజంతా అలసిపోకుండా పని చేయడానికి ఇది ఉత్తమ మార్గం. ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తికి జబ్బు చేసినప్పుడు డాక్టర్లు అతనికి మందులు కాకుండా కేవలం షుగర్ పిల్స్ ఇచ్చి ఇది గొప్ప మందు అని చెప్పారు. ఆశ్చర్యకరంగా ఆ వ్యక్తి కోలుకున్నాడు. దీన్నే Placebo Effect అంటారు. మీ మెదడు ఒక విషయాన్ని నమ్మితే మీ శరీరం ఆ నమ్మకాన్ని నిజం చేయడానికి కెమికల్స్ను విడుదల చేస్తుంది.
మీ ఆరోగ్యం గురించి, మీ భవిష్యత్తు గురించి మీరు పాజిటివ్గా మాట్లాడడం మొదలు పెడితే మీ శరీరం లోపల హీలింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. మన మాటలకు మంత్రం కంటే ఎక్కువ శక్తి ఉంది. మిత్రులారా, మన మెదడు ఒక అద్భుతమైన ఆయుధం. దాన్ని ఎలా వాడాలో తెలిస్తే ఈ ప్రపంచంలో మీరు సాధించలేనిది ఏదీ లేదు. ఈరోజు మనం చెప్పుకున్న RAS, neuroplasticity, ultradian రిథమ్ను మీ జీవితంలో వాడి చూడండి. ఫలితం మీకే కనిపిస్తుంది. ఈ విషయాల్లో మీకు ఏది బాగా నచ్చింది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.